ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు తల్లిదండ్రుల కంటే గొప్పవాడు. ఎలా అంటే, తల్లిదండ్రులు జన్మనిచ్చి మనకి రక్తమాంసాలు ఇచ్చి మన జన్మకు కారకులైతే, గురువు ఆ జన్మకి సార్థకతని నేర్పిస్తాడు. అట్లాగే మన జీవితంలో, ఆత్మలో, మనసులో పేరుకుపోయినటువంటి చీకటిని తొలగించేటటువంటి దివ్య జ్యోతి గురువు. అటువంటి దివ్య జ్యోతి ప్రతి ఒక్కరికి అవసరం అయినప్పటికీ ఎంతో పూర్వజన్మ పుణ్యం ఉంటే తప్ప గురు స్పర్శ అనేది జీవితంలో మనకి దొరకదు. అటువంటి గురు స్పర్శ పొందిన ప్రతి ఒక్క గురుమార్గ శిష్యులు తాలూకు జన్మ ధన్యం, నిజంగా ధన్యమే. ఎప్పుడు ధన్యం అవుతుంది అంటే ఆ గురుమార్గాన్ని మనం ఆచరించినప్పుడు మాత్రమే మన జన్మ ధన్యమవుతుంది. పాఠానికి వెళ్ళి తిరిగి వచ్చేసి అక్కడతో ఊరుకుని మర్నాటి నుంచి మన పని మనం చేసుకుంటే అది గురుమార్గం, గురుసేవ అవ్వదు. కేవలము గురువు నిర్మించినటువంటి దారిలో మన జీవన పథాన్ని గురువు నిర్దేశిస్తాడు. ఆ దారిలో మనం ఎప్పుడైతే ముందుకు వెళ్తామో అప్పుడే మన జీవితానికి సార్థకత. మానవులుగా పుట్టినందుకు మన జీవితం ధన్యమైన వేళ ఎప్పుడు అంటే గురుపాద స్పర్శ. శాలువా కప్పుకొని పూసలు వేసుకున్న విషయాలు చెబుతూ, తర్వాత సూక్తులు వల్లిస్తూ ఒక్కటి కూడా పాటించకుండా ఉండే అనేక రకాల గురువేషధారణలో ఉన్న గురువులు చాలామంది ఉంటారు. ప్రతి వాళ్ళని గురువు గురువు అంటాం. ఎందుకు గురువు, ఎలా గురువు? తన యొక్క జ్ఞానాన్ని ఎప్పుడైతే యూనివర్స్ నుంచి, విశ్వాంతరాళాల నుంచి తను పొందినటువంటి బ్రహ్మ జ్ఞానాన్ని తన శిష్యులకు పంచి, శిష్యులుగా తీసుకోవడానికి కూడా పరీక్షించి, శిష్యుల యొక్క ఆర్థిక అవసరతలు కానీ ఆర్థిక స్థోమతలు కానీ పట్టించుకోకుండా ఆ జీవితాలను మార్చేటటువంటి దేవుడే గురువు. అలాంటి దేవుడే గ్రాండ్ మాస్టర్ చోవా కోక్ సుయ్ గారు, మా గురువు గారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న వరల్డ్ ప్రాణిక్ హీలింగ్ ట్రస్ట్ స్థాపించి ఫౌండర్ ఆయన. ఆయన ప్రచారంలోకి తీసుకొచ్చినటువంటి ప్రాణ చికిత్సా విధానం అత్యంత అద్భుతమైన సోల్ రియలైజేషన్ ప్రక్రియలు, master healing techniques, colours therapy techniques, advanced healing techniques, pranic healing techniques, ఇట్లా ఒక్కొక్క విషయానికి ఒక్కొక్క మహాసముద్రం శిష్యుల చేతుల్లో పెట్టి ఆయన పంచశీల సూత్రాలను శిష్యుల జీవితాల్లోకి చొప్పించి క్యారెక్టర్స్ని మల్లె పువ్వుల్లాంటి తన నవ్వులాగే శిష్యుల్ని మార్చి అనేక విధాలైనటువంటి మార్పులు శిష్యుల జీవితంలో తీసుకువచ్చి తనకు సంబంధించిన జీవితాన్ని నిరాడంబరతతో ఎలా జీవించాలి తర్వాత అనేది మా అందరికీ నేర్పినటువంటి మహాయోగి, ఆధునిక యోగి గ్రాండ్ మాస్టర్ చోవా కోక్ సుయ్ గారు. ఆయనకి జన్మనిచ్చినటువంటి ఫిలిప్పైన్స్ దేశం తరించింది. ఆయనకి జన్మనిచ్చినటువంటి మాతృభూమి ఆ దేశం ఎంతో గొప్ప తనయుడిని ప్రపంచానికి ఇచ్చి పుణ్యం చేసుకుంది, ధన్యత పొందింది ఫిలిప్పీన్స్. ఆ తన యొక్క ఫిలిప్పీన్స్ మనీలా దేశాలకు ఆయన చేసినటువంటి సేవ ఈ వరల్డ్ ప్రాణిక్ హీలింగ్ ట్రస్ట్ ద్వారా నాలాంటి ఎంతోమందిని తయారు చేసి ఆయన soul realization and soul capacity and pranic healing techniques and master healing techniques and all techniques all techniques of life and healing techniques అన్నీ కూడా నేర్పించి ఎలా మనిషి బతకాలి ఉన్నతంగా, ఎలా మనిషి జీవించాలి పరోపకారంతో, ఎలా మనిషి ఉండాలి క్యారెక్టర్తో, ఎలా జీవిస్తూ ఉండాలి క్యారెక్టర్ని నిలుపుకొని, ఎలా పంచుకుని తినాలి సంపాదించిన దాన్ని అనే అనేక అనేక జన్మధన్యత సాఫల్యత విశేషాలని క్యాంపుల్లో చెబుతూ చిరునవ్వుతో అందరినీ తయారు చేసినటువంటి, శిష్యుల్ని తయారు చేసినటువంటి మహోన్నత వ్యక్తి, మహాపురుషుడు. ఈ కలియుగంలో ఇటువంటి గురువులు చాలా అవసరం అని సెషన్స్కి అవసరమైన ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకునే విధంగా ఉంటాయి. ఆయన పాదస్పర్శ అంత సులభంగా ఎవరికీ లభించదు.
ఆయనతో కలిసి ఉండే అవకాశం చాలా తక్కువ మందికి లభిస్తుంది. అలాగే ఆయనతో కలిసి డిన్నర్ చేసే అవకాశం సెలెక్టెడ్ శిష్యులకు మాత్రమే లభిస్తుంది. దానికి ఏ ధన ధనాన్ని వ్యయం చేయాల్సిన అవసరం లేదు. తర్వాత క్యూల్లో నిలబడి చేయవలసిన అవసరం లేదు. ఆయన ఫోటోలు పెట్టుకొని ప్రచారాలు చేసుకోవాల్సిన పని లేదు. ఆయన చెప్పింది ఒక్కటే, నీ పని నీవు నిశ్శబ్దంగా చేసుకుని వెళ్ళు. ఆ తర్వాత నీ తాలూకా సక్సెస్ ఏదైతే ఉందో అది నీ తాలూకా శ్రమని ప్రపంచానికి తెలియచేస్తుంది అని చెప్పిన మహాత్ముడు ఆయన. అట్లాగే మనం సంపాదించిన దాంట్లో ఒక ఫైవ్ పర్సెంట్ అందరికీ పంచమన్నారు, నీ నీడీ పీపుల్కి పంచమని చెప్పారు. అది మా జీవితాంతం కూడా మేము పాటిస్తాం. అలాగే పంచశీల, శీలాన్ని కలిగి ఉండమని చెప్పారు. శీలాన్ని కలిగి ఉండడం అనేదానికి చాలా రకాల అర్థాలు ఉన్నాయి. అయినా సరే స్త్రీ పురుషుల మధ్య ఉండవలసినటువంటి సాంగత్యం, సాన్నిహిత్యం ఎంతవరకు అనేది చెప్పారు. తర్వాత మన మనసుల్లో పేరుకుపోయిన మాలిన్యాన్ని తొలగించటానికి తొలగించటానికి ఏది అవసరం అనేది కూడా చెప్పారు. ఎలా జీవించాలో జీవన పథాన్ని చెప్పారు. అట్లాగే ఎన్నో రకాలైనటువంటి విశేషాలు. అన్నింటికంటే ఈ ప్రాణిక్ హీలింగ్లో అర్హతిక్ ప్రాణిక్ హీలింగ్, తర్వాత advanced and pranic basic healing, advanced healing, arhatic yoga and crystal healing, అలాగే మా అందరికీ చా చాలా అద్భుతమైనటువంటి ప్రాక్టీస్ని, ఆ తర్వాత మా జీవితాలను ధన్యత చేసినటువంటి మరొక కార్యక్రమం ఏంటంటే డిస్టెంట్ హీలింగ్. అది ప్రపంచంలో నువ్వెక్కడైనా బ్రతుకు, కానీ నీకు హీలింగ్ అందుతుంది. సరైన హీలర్ అయితే, పంచశీలని పాటించేటటువంటి హీలర్ అయితే రోగి భూగోళానికి అవతల పక్క ఉండని, నువ్వు ఇక్కడ నుంచి చేయొచ్చు, నయం చేయొచ్చు. అటువంటి మహా అద్భుతమైనటువంటి వైద్య విధానం లోకానికి పరిచయం చేసిన మహాత్ములు, ఘన వైద్యులు. అది కూడా ఎట్లా, మనిషిని ముట్టుకోవలసిన అవసరం లేదు, ముట్టుకోవలసిన అవసరం లేదు, మనిషిని టచ్ చేయాల్సిన అవసరం లేదు, పల్స్ చూడాల్సిన అవసరం లేదు. ఎన్నో అద్భుతాలను మా చేత చేయించినటువంటి మా గురు పరమాత్మ, మా గ్రాండ్ మాస్టర్ చోవా కోక్సుయి గారు. నొప్పులు లేని డెలివరీ, ఎక్కడైనా విని కని విని ఉన్నారా ఎవరైనా? నొప్పులు లేని డెలివరీ మేం చేసున్నాం, ఇది ఖచ్చితం. అట్లాగే పొట్టు పొట్టు కింద రాలిపోయే సోరియాసిస్ మేం క్లీన్ చేసున్నాం. క్లీన్జింగ్ అండ్ ఎనర్జైజింగ్తో అద్భుతాలు సృష్టించి యూనివర్స్ నుంచి తీసుకునే ధారాళమైనటువంటి విశ్వాంతరాళ కాస్మిక్ ఎనర్జీని మేము ఎలా తీసుకోవాలో మాకు నేర్పి మా జీవితాల్ని పునీతం చేసి మానవ సేవలో ఉండేటటువంటి మాధుర్యాన్ని ఇవ్వడంలో ఉన్నటువంటి ఆనందాన్ని మాకు పరిచయం చేసి మా జీవితాల్ని సన్మార్గంలో నడిపినటువంటి మా గొప్ప గురువుగారి జన్మదినం ఈరోజు ఆగస్టు పదిహేను, ఆయన పుట్టినరోజు. అటువంటి మహాత్ములు పుడతారు, ఎప్పుడో నూటికో కోటికో ఎక్కడో పుడతారు. ఆయన సంపాదించుకున్నది చాలా తక్కువ, సంపాదించుకున్న అభిమాన ధనం చాలా ఎక్కువ. అలాగే ఆయన యాభై మూడు సంవత్సరాలకే తన తనువు చాలించి వెళ్ళిపోవడం అనేది శిష్యలోకానికి తీరని లోటు. ఆ తీరని లోటు, ఆ మహాభినిష్క్రమణం. ఆయన భౌతికంగా మాత్రమే వెళ్ళిపోయారు, కానీ ప్రతి స్టూడెంట్, ప్రతి హీలర్ అరచేతిలో ఆయన నివసిస్తూనే ఉన్నారు. మా చేత ఇంకా ఇంకా హీలింగ్ అద్భుతాలు చేయిస్తూనే ఉన్నారు. మా చేత యూనివర్స్తో కనెక్ట్ అవుతూ ఉండేలాగా ఆయన ఆ శక్తిని మాకు ఇస్తూనే ఉన్నారు. ఆయన మరణించలేదు, మహాత్ములు మరణించరు, వారు నిరంతరం జీవించే ఉంటారు. మన భావాల్లో, మన ఆదర్శ జీవన విధానంలో, మన ఆదర్శ ఆలోచన దృక్పథంతో, మన విశాలమైనటువంటి హృదయంలో ఆయన నిరంతరం అమరంగా, అజరామరంగా నివసిస్తూనే ఉంటారు. అటువంటి మహాపురుషుడికి, మహాగురుమూర్తికి, ఆయన తాలూకా చరణార విందాలకి ఒక శిష్యురాలిగా, ఆయనతో కలిసి భోజనం చేసిన ఒక అదృష్టవంతురాలిగా, ఆయన ఎదుట సంగీతనాట్య ప్రదర్శనలు చేసినటువంటి ఒక అదృష్టాన్ని సొంతం చేసుకున్న శిష్యురాలిగా, ఆయన సెషన్స్కి తరచుగా నేను వెళుతూ ఉండే అవకాశాన్ని ఆయన దయతో కల్పించినటువంటి ఒక శిష్య పరమాణువుగా ఈరోజు ఆగస్టు పదిహేనవ తారీఖు నాడు మా గురువుగారి జన్మదినం రోజు నేను మీ అందరికీ పరిచయం చేస్తున్నాను. మా గురువుగారి పుట్టినరోజు ఈరోజు. అమ్మ కడుపు చల్లగా పుట్టిన నేల తల్లి కడుపు చల్లగా, ఎందరో జీవితాలలో చల్లటి వెలుగులు నిండగా మా గురు స్పర్శ, మా గురువు గారి స్పర్శ, పాద స్పర్శ ఈనాటికి మేము అనుభవిస్తున్నాం. ఆయన ఎక్కడికి వెళ్ళిపోలేదు, ఆయన ఇక్కడే ఉన్నారు. ఆయన భౌతికంగా మాత్రమే లేరు మన మధ్య, కానీ మహాత్ముల్ని, అత్యంత మేధావుల్ని, అతి గొప్ప వ్యక్తులని, అత్యంత ప్రతిభావంతుల్ని ఆ భగవంతుడు చాలా తొందరగా తన దగ్గరికి తీసుకువెళ్ళిపోతాడు. ఇందుకు చరిత్రలో చాలా దృష్టాంతాలు ఉన్నాయి. అలాగే మన మాస్టర్ గారు కూడా, మన మాస్టర్ కూడా యాభై మూడు సంవత్సరాలకే ఈ లోకాన్ని విడిచిపెట్టడం అనేది తీరని లోటు అయినప్పటికీ మేమందరము కూడా నిరంతరము మా హృదయ కమలాల్లో, మా ట్విన్ హార్ట్స్లో ఆయన్ని మేము చూస్తూనే ఉన్నాం. ఆయన మా హృదయ కమలాల్లో నివసిస్తూనే ఉన్నారు, మా ఆజ్ఞా చక్రంలో నివసిస్తూనే ఉన్నారు, మా అరచేతి చక్రాల్లో నివసిస్తూనే ఉన్నారు, మా చేత ఎనర్జైజ్ చేస్తూనే ఉన్నారు, చేయిస్తూనే ఉన్నారు, మా చేత అద్భుతాలు ఇంకా ఇంకా చేయిస్తున్నారు. ఎంతోమందిని ప్రేమించగలిగే హృదయ వైశాల్యాన్ని మాకు ప్రసాదం చేశారు. కాబట్టి అటువంటి గురువు దగ్గర నేను శిష్యురాలనని చెప్పుకోవడానికి ఆత్మతో నేను గర్వపడుతూ ఆత్మల్ని వెలిగించేటటువంటి ఆ దివ్య జ్యోతి ప్రకాశంలో ఉన్న మా కులం అంటే గ్రాండ్ మాస్టర్ చోవా కోక్ సోయి గారి శిష్యుల కులంలోకి అందరికీ కూడా ఉన్నవారందరూ చేరిన అదృష్టవంతులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ఈరోజు ఆ మా గురువుగారి చరణారవిందాలకు హృదయాంజలి ఘటిస్తున్నాను. అందువలన అందరికీ కూడా సగర్వంగా చెప్పుకుంటున్నాను, మా గురువుగారి జన్మదినం ఈరోజు. అనారోగ్యం ఎక్కడ ఉందో ఆయన ఎప్పుడూ చెప్తారు, అనారోగ్యం ఎక్కడ ఉందో, బాధలు ఎక్కడ ఉన్నాయో, కన్నీరు ఎక్కడ ఉందో, పేదరికం ఎక్కడ ఉందో, అవసరం ఎక్కడ ఉందో, అట్లాగే ఒంటరితనం ఎక్కడ ఉందో, మరణ భయం ఎక్కడుందో అక్కడికి మీరు వెళ్ళండి, మీ సర్వీసులు అందించండి. మీ తాలూకా హృదయం యొక్క కాంతిలో, మీ ఆత్మ కాంతిలో ఆ ప్రాంతంలో ఆ మనుషుల్లో ఉండే భయాన్ని పోగొట్టండి, చీకటిని పోగొట్టండి, వెలుగుల్ని నింపండి అని ఆయన చెబుతారు. ఆ మార్గంలోనే ఈ రోజు దాకా నేను బతికి జీవించి నడిచి ఆచరించి చూపిస్తూ ఉన్నాను అని ధైర్యంగానూ ఒకంత వినమ్రంగాను వినయంగానూ తెలియజేసుకుంటున్నాను. కనుక మా మాస్టర్ గారి, మా గురువు గారి పాదార విందాలకు మరొక్కసారి హృదయాంజలి ఘటిస్తూ ఆయన జన్మదినాన్ని వేడుకగానే మేము జరుపుకుంటున్నాం. కనుక ఓం శాంతి శాంతి శాంతిరస్తో. జై గురుదేవ.